హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మేఘములు మింటిపై చేరి అసలు చుండు, వాటి దాపున విద్వత్తు వరలునట్లు. మేఘములు మింటిపై చేరి మెసలు చూడు, వాటి దాపున విద్వత్తు వరలునట్లు. విద్య వెనుకల జ్ఞానంబు వలయు వలయు, విద్య వెనుకల జ్ఞానంబు వలయ వలయు. విద్య డిగ్రీల కొరకను వెర్రిమాను, విద్య డిగ్రీల కొరకను వెర్రిమాను. సేవకా వృత్తికై నీవు చందబోరు, సేవకా వృత్తికై నీవు చందబోరు. శ్రేయ దేశీయ సౌభాగ్య శ్రేయ మరచి, శ్రేయ దేశీయ సౌభాగ్య శ్రేయ మరచి జీవితాన్ని త్యాగము చేయడానికి పూనుకో. శ్రేయ దేశీయ సౌభాగ్య శ్రేయ మరచి జీవితాన్ని త్యాగము చేయడానికి పూనుకో. ఆ.
భావము: విద్యయా అమృతమశ్నుతే సా విద్య యా విముక్తయే. భావములో పరిశుద్ధత, చిత్తంలో శుద్ధత, ఇంద్రియ నిగ్రహం, తద్వారా ఆత్మజ్ఞానం. విద్య యొక్క లక్ష్యం ఇదే. మేఘాలు కప్పబడి ఉన్నా వెనుక ఆకాశం ప్రకాశం ఉన్నట్లు విద్య వల్ల ఆత్మజ్ఞానం కలగాలి. ఈ లక్ష్యం వదిలేసి డిగ్రీల వెనుక, కొలువుల వెనుక పడటానికి నువ్వు పుట్టలేదు. దేశం అనగా ముందు ఈ శరీరం అనే క్షేత్రం, తర్వాత ప్రపంచం అనే క్షేత్ర శ్రేయస్సు కొరకు, సౌభాగ్యం కొరకు త్యాగం చేయడానికి సిద్ధపడు. న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకేన అమృతత్వ మానసు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.